Hi friends, welcome to our channel. ఈరోజు అయితే చేపల పులుసు తెలంగాణ స్టైల్లో చేద్దామని అయితే చేపల పులుసు చేస్తున్నా. సో నేనైతే కేజీ బావు చేపలు అయితే తెచ్చినా అండి. చేపలు అయితే మంచి మీడియం సైజు అయితే కొట్టించుకున్నా. వాటిని అయితే నీట్గా అయితే కడిగి పక్కన పెట్టుకున్నా. సో చేపల సైజ్ అయితే ఇట్లా ఉండాలండి, మీడియం సైజు. మీడియం సైజు ఉంటేనే చేపలు అనేది ఉడికినా కూడా డిస్టర్బెన్స్ కాకుండా అట్నే ఉంటాయి. సో నేనైతే ఒక ఉల్లిగడ్డనైతే కాలుస్తున్నానండి. మేమైతే మా సైడ్ ఇట్లనే కాలుసుకొని. సో నేనైతే 3 స్పూన్స్ అయితే టీ స్పూన్స్ అయితే కారం వేసుకుంటున్నాను. అయితే మేమైతే కొద్దిగా కారం ఎక్కువ తింటాం. కారం తక్కువ తినేటోళ్ళు అయితే 2 స్పూన్ అయితే సరిపోతుంది. సో ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నానండి. సో ఒక స్పూన్ అయితే అల్లం అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ అయితే పసుపు అది ఉప్పు అయితే వేసుకున్నాను. కొద్దిగా అయితే దానికి తగ్గట్టు అయితే నూనె అయితే పోసుకున్నానండి. సో మంచిగా ముక్కలకు పట్టేటట్టు అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ముక్కలకు మంచిగా పడితే ఏమవుతుంది అంటే టేస్ట్ అనేది తినేటప్పుడు మంచిగా ఉంటుంది అండ్ కుకింగ్ కూడా బాగా అవుతుంది అనమాట. సో ఇలాగైతే మంచిగా కలుపుకోవాలి ముక్కలకు పడేటట్టు. అల్లం పేస్ట్ అండ్ కారం, ఉప్పు, పసుపు మంచిగా పడేటట్టు అయితే ఇట్లా కలుపుకోవాలి. దీని అయితే కొద్దిసేపు ఒక 5 మినిట్స్ పక్కా పెట్టుకుందాం. సో కాల్చిన ఉల్లిగడ్డనైతే మంచిగా నీట్గా తీసి మంచిగా ఇట్లయితే దంచుకోవాలి. సో ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే కూర అనేది ఇంకా చిక్కగా వచ్చి టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో మనమైతే ఇక గిన్నె అయితే తీసుకుందాం. ఇటైతే చింతపండుని అయితే నానబెట్టుకుందాం, ఒక 150 గ్రామ్ టు 200 గ్రామ్స్ అయితే. సో ఒక పావుడైతే నూనె పోసుకుందామండి. సో క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ ఉంది కాబట్టి నూనె అయితే కొద్దిగా ఎక్కువనే ఉండాలి. సో ఇలా అయితే కలిపి పక్క పెట్టుకుందాం. సో మంచిగా నూనె వేడెక్కినాక దాంట్లో అయితే జీలకర్ర వేయాలి. జీలకర్ర అయితే ఎవరి ఇష్టం వాళ్ళు, నేనైతే కొద్దిగానే వేసుకుంటున్నా. సో తర్వాత అయితే మెంతులు అయితే వేసుకోవాలి. మెంతులు కూడా కొద్దిగా క్వాంటిటీ తక్కువనే వేసుకోవాలి. తర్వాత మిర్చి వేసుకుందాం. మంచిగా మిర్చి అయితే గోలాలి. తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాం. నేనైతే 2 ఆనియన్స్ అయితే చిన్న సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఒక 5 to 6 మిర్చిలు అయితే కట్ చేసుకొని ఇలా అయితే వేసుకున్నానండి. మంచిగా కలుపుకోవాలి కూర మిర్చి ఉన్ను ఆనియన్స్ అయితే. సో అవి అయితే గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే ఇట్నే కలుపుకుంటూ ఉండాలి.
సో ఇప్పుడైతే ఇక చేపలు అయితే వేసుకుందాము. సో ఇలా అయితే చేపలు అయితే కొద్దిగా దూరం దూరం అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఒకదాని మీద ఒకటి వేస్తే అవి డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. సో నేనైతే ఇలా వేసుకుంటాను, చేపలు అయితే డిస్టర్బ్ కాకుండా అయితే ఇట్లా అయితే వేసుకుంటాను నేనైతే. సో దాంట్లో కొన్ని చేపలు అయితే నేనైతే పక్కగా పెట్టుకున్నాను ఫ్రై చేద్దామని చెప్పి, ఒక 5 to 6 pieces. So చేపలను అయితే మనమైతే గంటతో కలపొద్దు, గంటతో కలిపితే మాత్రం డిస్టర్బ్ అవుతాయి, మొత్తం కుళ్ళు కుళ్ళు అయిపోతాయి. సో ఇలా అయితే మనం చేపలను అయితే కలుపుకోవాలి. సో మూత అయితే పెట్టుకుందాం. సో చింతపులుసు అయితే చేపలు కలుపుకున్న గిన్నెలు అయితే పోసుకున్నాను, ఎందుకంటే దాంట్లో కారం ఉప్పు వల్ల అన్నీ ఉన్నాయి కాబట్టి. సో దాంట్లో అయితే పోసుకున్నా. సో కాల్చిన ఉల్లిగడ్డను అయితే దంచుకొని ఇలా అయితే వేసుకోవాలి చేపలు కొద్దిగా ఉడికినాక. సో మళ్ళీ అయితే ఒకసారి కలుపుకుందాం మనం, ఎందుకంటే కింద అడుగంటకుండానైతే ఇట్లా మనం చేసుకోవాలి. గంట అయితే పెట్టొద్దు అసలే, గంట పెడితే మాత్రం చేపలు మాత్రం డిస్టర్బ్ అయ్యి మొత్తం ఇరిగిపోతాయి ఏడికాడికి. సో ఇలా అయితే కలుపుకొని నీట్గా అయితే పక్కకు పెట్టుకోవాలి. చేపలు అయితే 70% అయితే ఉడికినాయి. నేనైతే ఒక 6 పీసెస్ టు 5 పీసెస్ అయితే తీసి పక్క పెట్టుకున్నా ఫ్రై చేద్దామని చేపలను అయితే. సో ఒక ఫ్లేమ్ అయితే తీసుకొని లైట్గా అయితే ఆయిల్ పోసి చేపలను అయితే ఫ్రై చేస్తున్నా. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆయిల్ లేకుండా క్రిస్పీగా క్రిస్పీగా అయితే మంచిగా ఉంటాయండి. ఆయిల్ లేకుండా అయితే బాగుంటాయి. సో ఎవరైతే ఆయిల్ తక్కువ తింటారో వాళ్ళకైతే ఇలా అయితే చేసుకుంటే బెనిఫిట్ ఉంటుందండి. సో చూద్దాం కూర ఎంత దానికి వచ్చిందో ఒకసారి. సో కూర అయితే మ్యాక్స్ 80% అయితే ఉడికిపోయిందండి మొత్తం. సో ఈ ఫ్రై పీసులు అయితే ఇలా అయితే నేను మంచిగా ఫ్రై చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఫ్రై అవుతున్నాయి ఇవి. సో గ్యాస్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం మొత్తం మాడిపోతాయి. సో నేనైతే మొత్తం లో ఫ్లేమ్లో అయితే వీటిని అయితే ఫ్రై చేస్తున్నా. ఒకసారి తిప్పుకుందాం. వేసుకున్నాక ఒక 5 మినిట్స్ తర్వాత వీటిని అయితే తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటే ఏమవుతుందంటే ఒక 5 మినిట్స్ తర్వాత తిప్పుకుంటే ఏమవుతుందంటే ఆల్రెడీ బ్యాక్ సైడ్ మంచిగా కాలుతుందండి నీట్గా. సో చూసారా ఫ్రెండ్స్ ఎంత మంచిగా కాలాయో.
సో మనం ఒకసారి కూరను చూద్దాం. చూసారా ఎంత నీట్గా కాలుతున్నాయో చిన్నగా. సో కూర అయితే ఆల్మోస్ట్ చేపలు అయితే మొత్తం ఉడికిపోయినాయండి ఇక. సో ఇక మనమైతే చింతపులుసును అయితే పోసుకుందాం ఇప్పుడు. సో నేనైతే తగిన క్వాంటిటీ ప్రకారం అయితే నేనైతే కొలిసి పోసుకుంటున్నా చింతపులుసు అయితే. కొంతమంది ఎక్కువ చింతపులుసు పోసుకోవడం వల్ల ఏమవుతుందంటే పులుపు ఎక్కువై తినలేకపోతారు. సో పోసుకునేటప్పుడు అయితే కొద్దిగా చూసుకొని టేస్ట్ చూసుకొని అయితే పులుపు ఎక్కువ ఉంటే మాత్రం తక్కువనే పోసుకోండి. సో ఇక్కడైతే మన ఫ్రై మాత్రం ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత మంచిగా కుకింగ్ అవుతున్నాయో ఫిష్. సరే అయితే మళ్ళీ తిప్పేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్ బ్యాక్ సైడ్ ఎంత మంచిగా కుక్ అవుతుందో, మంచిగా రెడ్ కలర్ అయితే రావాలి. ఇవి కూడా ఆల్మోస్ట్ 60% అయితే ఉడికిపోయినాయి ఆల్రెడీ, మంచిగా ఫ్రై అయినాయి. ఎస్ చూసారా, సో మంచిగా అయితే రెడ్ కలర్ అయితే వచ్చేస్తున్నాయండి. సో ఒకసారి కూర అయితే చూద్దాం. కూర అయితే మంచిగా ఉడుకుతుందండి. పీసులు కూడా ఎక్కడ డిస్టర్బ్ లేకుండా మంచిగా ఎట్లా వేసిన పీసు అట్లనే ఉంది. సో కారం అయితే ఒక స్పూన్ ఎక్కువ యాడ్ చేస్తున్నా, ఎందుకంటే కారం తక్కువ ఉంది నాకైతే. సో టేస్ట్ చూసుకొని వేసేసానండి. సో తర్వాత ఒక స్పూన్ అయితే ధనియాల పొడి అయితే వేసుకుందాం. నేనైతే వేసేసిన ఒక స్పూన్ అయితే. సో దాని మించి అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసేద్దాం ఇప్పుడే. కొంతమంది లాస్ట్లో వేసుకుంటారు, నేనైతే ఇప్పుడే వేస్తున్నా కొత్తిమీర అయితే. సో ఇక్కడ ఫ్రై పీసులు అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి, కుకింగ్ దగ్గర పడిపోయింది ఇది. సో ఒకసారి చూసుకుందాం కూర. కూర కూడా మంచిగా ఉడికిందండి, పులుసు కూడా మంచిగా చిక్కగా అయితే వచ్చేసింది. ఇది కూరని అయితే దింపుకుందామండి. సో మనం ఫ్రై చేసిన పీసులు కూడా మంచిగా కుక్ అయిందండి, పీసు కూడా మంచిగా వచ్చేసింది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా. చూసారా ఫ్రెండ్స్ ఎంత మంచిగా కుక్ అయిందో ఈ ఫ్రై పీస్. సో మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి. Please do subscribe my channel. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank.